Hi, hello friends, welcome back to our channel Vijaya Naveen channel. ఈరోజు వీడియోలో బ్యూటిఫుల్ లేటెస్ట్ డిజైన్స్ అయితే చూడబోతున్నామండి. సో అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి అనమాట. ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన 9182848228 అనే నెంబర్కి వాట్సాప్ త్రూ అవైలబిలిటీ చెక్ చేసి, అవైలబిలిటీ ఉన్నట్లయితే మీరు ఆన్లైన్ త్రూ అయితే అమౌంట్ పే చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు అండి. మీకు పార్సల్ వచ్చిన తర్వాత 360 డిగ్రీస్లో ఓపెన్ వీడియో అయితే కంపల్సరీ ఉండాలండి. అండ్ ఏదైనా డ్యామేజ్ కానీ ఆర్ ఐటమ్ మిస్ అయినా సరే మీకు ఓపెన్ వీడియో క్లారిటీగా ఉన్నట్లయితే మీకు రిటర్న్ అనేది అయితే అవైలబుల్ ఉంటుందన్నమాట. సో మీరు ఓపెన్ వీడియో తీసేటప్పుడు 360 డిగ్రీస్లో తిప్పి చూపించి, ఫోర్ సైడ్స్ చూపించి, అండ్ అడ్రస్, ట్రాక్ ఐడి మొత్తం చూపించిన తర్వాత బాక్స్ ఓపెన్ చేయాలండి. అండ్ సిజర్ దగ్గర పెట్టుకొని కట్ చేయడం బెటర్ అండి. ఎందుకంటే డ్యామేజెస్ ఎలా పడితే అలా లాగటం వల్ల కవరు మన చేతిలో కూడా బ్రోకెన్ అయ్యే టైం ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి, సో ముందుగా మీ సిజర్ దగ్గర పెట్టుకొని సిజర్తో ఓపెన్ చేయండి పార్సల్ అనేది. సో ఏదైనా డ్యామేజ్ ఉన్నట్లయితే రిటర్న్ అనేది చేయొచ్చు అనమాట. సో కలెక్షన్ చూసుకున్నట్లయితే మెహందీ పాలిష్లో చూస్తున్నామండి. డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో సీజెడ్ స్టోన్స్ అయితే ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఆర్డర్ టైంలో అడగండి. Premium matte mehndi polish, diamond finish వస్తుందా, సిల్వర్ పాలిష్, నక్షి వస్తుందా, ఏ డౌట్స్ ఉన్నా సరే మీరు ఆర్డర్ టైంలోనే కనుక్కోండి. అండ్ ఈ పాలిష్ చూడండి, మెహందీ ఫినిష్ బ్లాక్ ఫినిష్లో ఉంటుందన్నమాట మెహందీలోనే. సో ప్రైస్ కూడా చూసుకోవచ్చు, 4300లో ఉంటుంది. చాలా బ్రైడల్ లుక్ అయితే ఉంటుందండి చోకరు. అండ్ ఈ చోకర్ సెట్లు చూడండి, సింపుల్గా ఉన్నాయన్నమాట. మెహందీ పాలిష్లో బ్లాక్ ఫినిష్ ఉంటుందండి. సో అండ్ ఈ చోకర్ చూడండి, ప్రీమియం మ్యాట్లో 2180 రూపీస్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి గోల్డ్ ఫినిష్లో సీజెడ్ స్టోన్స్ వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ నెక్ సెట్ చూడండి, 520లో వచ్చేస్తుంది. విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. సో ఇలా ఉంటుంది అనమాట ఇయర్ రింగ్స్. సో ఈ నెక్ సెట్ చూడండి, 430లో వచ్చేస్తుంది అనమాట. నెక్ పెట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్ అయితే. సో చూసుకోవచ్చు, ఇయర్ రింగ్స్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ ఈ నెక్ సెట్ చూడండి, 590లో వచ్చేస్తుంది అనమాట. సో నెక్ పెట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్. సో మీకు నచ్చిన డిజైన్ని ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ ఈ సెట్లు చూస్తున్నారు కదండి, 520 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ కాంబో సెట్స్ అనమాట ఇవి. ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. అండ్ ఈ కాంబోస్ చూడండి, చాలా అంటే చాలా ట్రెండింగ్లో నడుస్తున్న జ్యువెలరీ అండి. చాలా మార్కెట్లో అయితే చాలా ఎక్కువగా సేల్ అవుతున్న జ్యువెలరీస్ అయితే చూస్తున్నాం అనమాట. సో మన ఛానల్లో అయితే ఒక్కసారి పెట్టిన ఐటమ్ని మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయితే చేయమన్నమాట. So daily new new collections అయితే చూస్తూ ఉంటామండి. సో ఇలాంటి వీడియోస్ని ఇంకా చూడాలి అనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. Thank you for watching.